Welcome to Popcorn TV. Akhanda Thandavam మరి ఈ సినిమా అప్పుడు పెద్ద సంచలనంగా మారింది. మరి ఈ సినిమాలో చాలా అంశాల మీద జనాలు ట్రోల్ చేస్తున్నారు. దానికి సమాధానంగానే ఇవాళ మన స్టూడియోకి ఒక గురువుగారు ఇచ్చారు. దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు శ్రీ ఓం స్వరూప్ గురూజీ గారు ఆయనతో మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభమస్తు.
గురుగారు, ఈ అఖండ తాండవం balakrishna గారి సినిమా చాలామంది అఘోరాలు చూస్తున్నారు, మీరు చూసారా?
ఇంకా అది అవకాశం కుదరలేదు. అవకాశం ఉన్నప్పుడు అది కూడా శివతత్వాన్ని గురించి అంటే చాలామంది దాన్ని ప్రస్తుతించారు, ప్రశంసించారు. కాబట్టి మేము సినిమాలకి దూరం, అది శివుడికి దేవుడికి సంబంధించింది అని అన్నారు కాబట్టి ఆ ఆలోచన.
చూద్దామని ఆలోచన ఉంది. మోడీ గారు కూడా చూస్తున్నారట.
అవును, అందుకనే మరి అఘోరాలంటే ఎవరైనా శివస్వరూపమే కదా, ఎవరైనా వారిని చూడడం ఆ శివుణ్ణి చూసినట్టే సాక్షాత్
ఒకటి గురుగారు, నాకు డౌటు, ఇప్పుడు మీరు మెడలో రుద్రాక్ష మాలలో స్ఫటిక మాలలు వేశారు, balakrishna గారు కూడా అలాంటివి వేశారు.
వేస్తారు.
వీటికున్న ప్రశస్తి ఏంటి? మరి అఘోర పాత్ర, అఘోరాలు కూడా అట్లా ధరిస్తారా?
కొంతమంది ధరిస్తారు, కొంతమంది వారి వారి ఇష్టం అండి. వాళ్ళు సర్వ స్వతంత్రులు, వారిని మనం ఎవ్వరూ కూడా వాళ్ళని డిక్టేట్ చేయలేరు, రూల్ పెట్టలేరు.
ఓకే,
వాళ్ళది దైవ ఘటన, వాళ్ళ ఇష్టం. కానీ ఎవరికి హామ్ చేయరు, ప్రజల్లోకి రారు. వారి లోకమే వేరు, మన లోకం వేరు. మనది మానవ లోకం అయితే వాళ్ళది అఘోర లోకం.
అదే అంటే ఈ మాలల ప్రత్యేకత ఏంటి చెప్పండి అసలు.
అంటే ఈ మాలలు, ఈ రుద్రాక్షలు అంటే రుద్రుడి యొక్క కళ్ళు అని అర్థం. ఇది పంచముఖి సర్వధారణంగా అందరూ వేసుకునేది. ఇది వేసుకోవడం వల్ల బాడీకి స్కిన్ డిసీజెస్ కానీ కొంచెం రేడియంట్ హెల్త్ ఉండడానికి ఇంతకుముందు గతంలో ఎంతోమందికి ప్రూవ్ అయింది, సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. అందుకని అందరూ ధారణ చేసేవాళ్ళు, ఆడవాళ్ళు కూడా ధారణ చేయొచ్చు. గతంలో ముని మౌనులు, వాళ్ళ ధర్మపత్నులు వాళ్ళు కూడా ఆశ్రమాల్లో కట్టుకొని మెళ్ళో వేసుకోవడం మనం చూస్తూ ఉంటాము, చరిత్రలో కూడా ఉంది.
ఓకే,
అందుకని అది మంచిది ఆరోగ్యానికి. సైజులు అవన్నీ కాస్త చూసి పంచముఖి చాలా అది శ్రేష్టము, తేలిక, ఏమి ఇబ్బందులు ఉండవు. ఒక్కొక్కటి ఏకముఖి, ద్విముఖి, చముఖి అవి వేరు, మళ్ళీ అది పర్పస్ఫుల్గా కొంత సాధనలు చేయడానికి పెట్టుకుంటారు,
ఇప్పుడు అఘోరాలకి శక్తులు ఉండటం వాస్తవం అయినప్పుడు ఇంకా ప్రత్యేకించి రుద్రాక్షలు ధరించాల్సిన అవసరం
అవసరం లేదు. వాళ్ళు దాని మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు.
అంటే balakrishna గారు చాలా భారీగా వేశారు కాబట్టి అందుకే డౌట్ వచ్చింది.
అంటే ఆయన గారు బేసిక్గా మరి లేదంటే మామూలు కూడా కొన్ని ఉంటాయి ఆయనకి, సినిమా కోసం కూడా ఇంకొన్ని ఎక్కువ వేసి ఉండొచ్చు బహుశా.
అదే
అది కొంచెం గెటప్ కూడా భీకరంగా ఉండడం తప్పు లేదులేండి, వేసుకున్నా తప్పు లేదు, అది వేసుకోవాలని కూడా పెద్దగా ఇది లేదండి.
భీకరంగా. అవును.
వాళ్ళు అన్నిటికీ అతీతులు.
ఇంకో డౌట్ గురుగారు, ఇప్పుడు మహాకుంభమేళ సన్నివేశాలు కొన్ని చూపించారు, మొన్న జరిగిన ఆ దృశ్యాలన్నీ కనిపించినాయి. అందులో ఏంటంటే ఆ సినిమాలో ఒక వైరస్ని వ్యాపింప చేస్తారు, నదిలో కలుపుతారన్నమాట. దానివల్ల చాలామందికి రకరకాల ఇదన్నీ వస్తాయి. సరే, అఘోరాలు కానీ నాగసాధులు కానీ అంతగా ఉండే ఆ ప్రాంతంలో మరి ఆ వైరస్ని నిర్వీర్యం చేయలేరా అఘోరాలు లేకపోతే నాగసాధులు ఆ మహిమ వల్ల చేయలేరా? ఆ లాజిక్ లేకుండా సినిమా తీశారంటున్నారు కదా.
లేదండి, వారు తలుచుకుంటే చేయగలుగుతారు. ఎందుకంటే పూర్వం మన ఋషులు తాపసికులు ఎంతోమంది వారి యొక్క కమండలంలోంచి నీరు తీసుకొని సంకల్పించి చల్లేవాళ్ళు. మనుషులు పుట్టుకొచ్చేవారు, జంతువులు రూపాలు మారిపోయేవి, వృక్షాలు పుట్టేవి. జీవ పదార్థాన్ని వారు సృష్టించే శక్తి ఉన్నది ఆ మంత్ర సాధన, దీక్ష, తపో శక్తి వల్ల. అందుకని అది సాధ్యము కానిదంటూ లేదు. అది చాలా వారికి కుదురుతుంది.
ఓకే.
ఆ స్థాయి శివ సాక్షాత్ శివస్వరూపాలు అవి. వారికి సాధ్యం కానిదంటూ ఉండదు. వారు మామూలుగా మానవుల్లాగా కోరికలు ఉండవు. ఎంతసేపు దేవుడికి వారే స్వయంగా శివస్వరూపంగా భావించి అందులో తన్మయం చెందుతూ ఉంటారు.
ఇంకో డౌట్ అండి, చాలామంది ట్రోల్ చేస్తుంది ఏంటంటే అందులో balakrishna గారు తన తమ్ముడి కూతురు జననిని కాపాడే సన్నివేశం వస్తుంది. అక్కడ మరి ఒక వ్యక్తిని ఇట్లా చంపి ఆ శిరస్సుని ఇలా పెట్టుకుని ఆయన్ని శీర్షాసనం వేసినట్టుగా హారతిస్తాడనమాట.
ఓకే,
ఇప్పుడు మంగళహారతి అంటాం, మంగళహారతి అంటే శుభకరమైన హారతి అని. ఇది మరి అమంగళహారతి అనుకోవాలా మంగళహారతి అనుకోవాలా?
కాదు కాదు, వారికి శిక్ష వేయడం ఒకటి, వినాశనాన్ని సమూలంగా నిర్మూలించడం, ఆ విధంగా మనం తీసుకోవచ్చు.
నిర్మూలించడం
వారు ఎలాగైనా చేసినా అది చేయగలరు, అది ధర్మమే అయిపోతుంది.
అంటే అఘోర శక్తి ఉంటుంది కాబట్టి సాధ్యమే.
ఎనీథింగ్ వాళ్ళు, కానీ అది ధర్మానికి అనుగుణంగా ప్రవర్తనగా తీసుకోవడం అది సబబు.
అదే అంటే జనం ఏం చేస్తారంటే సూపర్ హీరోలాగా మరీ చేతితో ఇలా పెట్టుకుని.
సూపర్ హీరో కాదండి, ఆ పవర్స్ ఎలా ఉంటాయంటే గాల్లో ఎగురుతారు, నీళ్లలో నడుస్తారు, అగ్నిని పుట్టించగలరు, వర్షాన్ని కురిపించగలుగుతారు. అంత అతీంద్రియమైన శక్తులు ఉంటాయి. అది ప్రదర్శించాలి అడిగిన వాళ్ళకంటే వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకేం పట్టే, వాళ్ళు వాళ్ళ లోకం వేరు, వాళ్ళ జీవన విధానం వేరు.
అదే ఓకే.
ఎప్పుడైనా వాళ్ళ మనసులో ఈ మానవులకి మంచి చేయాలనిపిస్తే తప్పకుండా వాళ్ళు ఆ సంకల్పంతో మనకు కూడా మంచి చేయడానికి సాయశక్తుల వాళ్ళు చేస్తారు, సఫలీకృతులు కూడా అవుతారు. ఎందుకంటే ఆ శక్తులు ఉన్నాయి కాబట్టి. అందుకని ఏదైనా సాధించగలరు, చేయగలరు. శక్తులు లేని వాళ్లే ఏదో మ్యాజిక్లు చేస్తుంటే అంత శక్తి కలిగిన వాళ్ళు ఇది చాలా స్వల్పం.
అదే కొంతమంది లాజిక్ లేదు మ్యాజిక్ చేశారని చెప్పి అంటున్నారు.
ఇది అసలు మ్యాజిక్లు కూడా చేయగలరు కదా వాళ్ళు. చనిపోయిన వాళ్ళని పుట్టించగలరు, ఆరోగ్యాన్ని ప్రసాదించగలరు, కళ్ళు లేని కబోదులకి కళ్ళు ఇవ్వగలరు. అంటే వాళ్ళ శక్తులకి లిమిట్స్ ఉండవండి.
ఓకే.
అద్వితీయము, అనంతము, అమోఘము, అజరామరము.
మీరు ఎప్పుడైనా కలిసారండి అఘోరాలను?
చాలామందిని కలవడం, హిమాలయాల్లో నేను వెళ్ళినప్పుడు వాళ్ళతో సంచరించడం, కొన్ని ప్రాంతాల్లో సాధువులతో, నాగ సాధువులతో కానీ వాళ్ళతో కానీ నేను ఇష్టంతో తెలుసుకునే ఉద్దేశంతో ఆ యొక్క దివ్య శక్తికి సంబంధించినటువంటి కొన్ని వాళ్ళ దగ్గర ఉంటాయండి.
మానవాతీత శక్తులు ఉంటాయా?
వాళ్ళు మాతో పాటు వారితో మేము ప్రయాణం చేసినప్పుడు ఒక చోట మనం పొయ్యి రా చేయడం అంటూ ఉంటాం. వాళ్ళు 4 కర్రలు తీసుకొచ్చేసేసేసి ఓ 4 ఇవి పెట్టేసి మొద్దుల్లాగా ఇది పెట్టేసి వాళ్ళు ఈ చేత్తో ఇలా అన్నారండి. అగ్ని ప్రజ్వలన జరిగింది, అగ్ని పుట్టింది.
ఓకే.
వాళ్ళు they can do anything అండి.
అలాంటప్పుడు మైలు దూరం నడవాలన్నా అడుగు తీసి అడుగు వేయాలంటారు.
మాయమైపోతారు, అదృశ్యమైపోతారు, అక్కడ తేలుతారు.
మరి మీతో ట్రావెల్ చేసుకుంటూ వచ్చారు కదా హిమాలయాలకి ఉన్నప్పుడు.
అవును, నాతో ట్రావెల్ చేసినప్పుడు చాలా నేను చూడడానికి అవకాశం చిక్కింది. వాళ్ళు వస్తువుల్ని సృష్టించగలుగుతారు, ఎనీథింగ్ అండి. ఇది కాదు అది కాదని కాదు, జీవమే ఇవ్వగలిగిన వాళ్ళు సాక్షాత్ శివస్వరూపులు, మామూలు వ్యక్తులు కాదు. ఆ సాధనలు చాలా కఠినతరము, తేలిగ్గా ఉండవు అవి. చాలా మానవ మాత్రులు ఊహించలేని సాధనలు అవి. చాలా కష్టపడతారు, సాధిస్తారు, ఏదైనా కూడా మీకు చూపించగలుగుతారు, చేయగలుగుతారు. అది మీ పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప మీకు దర్శనాలు కూడా కావు.
ఓకే.
వాళ్ళకేమి మీరే ఏమన్నా గొప్ప లేదు, వాళ్ళ దృష్టిలో ఆ స్వామి గొప్ప.
ఇప్పుడు సనాతన హైందవ ధర్మాన్ని కాపాడటానికి అఘోరాలే అవసరమా? వేరే వాళ్ళైనా కాపాడొచ్చు కదా. ఇప్పుడు సాధువులు, సర్వసంగ పరిత్యాగులు చాలామంది చేస్తున్నారు. కానీ ఈ సినిమాలో అఘోరాలో పాత్రతో చూపించారు అది.
అంటే వారిని ఎన్నుకున్నారు ఆ బోయపాటి గారు. వారిని ఎన్నుకొని ఆ balakrishna గారిని వారిని అఘోరగా చేసి ప్రజలకి ప్రజెంట్ చేశారు. సో మరి ఆయన ఆ పాత్రకి న్యాయం చేయగలుగుతారు, సూట్ అయ్యారు. తర్వాత గాంభీర్యం, తర్వాత మాట, వాక్శుద్ధి, స్పష్టత. వారు మరి ఎన్నో ఇంతకుముందు అఖండలో కూడా బాగా మాట్లాడారు డైలాగులు, ఇందులో కూడా బాగా మాట్లాడారని విన్నాను నేను. సో వారు దానికి సరిపోతారు.
ఇప్పుడు సనాతన ధర్మాన్ని కాపాడటం అనే బదులు మత మార్పిడిని నిరోధించేలాగా చేయొచ్చు కదా. అసలు మతం మారొద్దు అని చెప్పొచ్చు కదా సనాతన
అంటే ప్రబోధాలు చెయ్యొచ్చు, కానీ వినేవాళ్ళని ఆ సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు, అందరికీ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, వాళ్ళ సుకృతంతో సంబంధించింది. మీరు మంచి చెప్పినా వాడికి చెడుగా భావం వచ్చేటువంటి ఈ కలియుగం. మీరు మంచి మంచి తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి?
అంటే
అది తేలిగ్గా. అందుకని చిత్రాలు ఇలాంటివి రావాలి, ధర్మాన్ని కాపాడేవి రావాలి, ధర్మ సంస్థాపన చేసే విధంగా చిత్రీకరణలు జరగాలి. అప్పుడు ఏమవుతుందంటే భారతదేశంలో అన్ని ప్రాంతాల వాళ్ళకి ధర్మాన్ని ఆచరించేటువంటి బుద్ధి పుట్టడం, ఆచరిస్తే కూడా ఆ ధర్మం వీళ్ళని కాపాడేటువంటి స్థాయి ఉన్నప్పుడు తప్పకుండా సనాతన ధర్మము మరి ధర్మాన్ని ధర్మం కాపాడడానికి, ఆచరించిన వాళ్ళకి రక్షించడానికి అది ఒక దిక్సూచికగా ఉంటుంది.
ఇప్పుడు ఈ సినిమాలో balakrishna గారి పాత్ర, అఘోర పాత్ర 14 ఏళ్ళు అష్టదిగ్బంధంలో ఉంటుందండి. అష్టదిగ్బంధంలో ఉన్నటువంటి ఏమిటి
అష్టదిగ్బంధన అంటే కట్టి పడేయడము అని మామూలు బాట. అలా కొన్ని శక్తులు కొంతమంది అప్పట్లో ప్రయోగాలు చేసేవాళ్ళు. ఆ ప్రయోగాలు చేసిన వాళ్ళకి అవి ఆ బంధన జరుగుతుంది. కొంతమందికి దేవుళ్ళు పోనడం అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి, ఊళ్ళల్లో చూస్తాం. వాళ్ళని కూడా కట్టడం అనే పదం ఉపయోగిస్తారు, వాళ్ళని కూడా బంధన చేస్తారు. కొంతమంది విదిలిస్తారు, ఓపెన్ కూడా చేస్తారు. కట్టుట విడగొట్టుట రెండూ చేస్తారు.
అంటే ఈ అష్టాదిగ్బంధంలో ఉంటే ఆ సాధన చేసుకుంటే సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి శక్తులు వస్తాయి వాళ్ళకి?
వస్తాయి. తర్వాత వాళ్ళకి ఎంత స్థాయి సాధన చేస్తే అంత స్థాయి ఉధృతంగా, తీవ్రంగా, తొందరగా అవి శక్తులు రావడానికి ఆ సాధన చాలా ఉపయోగపడుతుంది.
ఓకే, ఇంకొక డౌట్ అండి. ఈ సినిమా తర్వాత అఖండ పార్ట్ 3 ఉంటుందని చెప్తున్నారు. ఈ అఘోర పాత్ర ఏదైతే ఉందో అది శంబల వెళ్ళిపోతుంది పార్ట్ 3లో అని చెప్తున్నారు. శంబల నగరం హిమాలయాల్లో
అవును, ఉంది. ఆ శంబలా నగరంలో విశేషం ఏమిటంటే, కొంతమంది ఈ మధ్యకాలంలో వెళ్ళొచ్చిన వాళ్ళు ఉన్నారన్నారు. సరే, వారు వెళ్ళొచ్చారేమో, అంత పరిపూర్ణ స్థితి కలిగిన సాధన చేసిన వాళ్ళు ఉండొచ్చు. మనం ఎవరిని మనకు తెలియకుండా అనడానికి అధికారం లేదు. మానస సరోవరం శివ కైలాస శివుడిది ఆ కింద పర్వతం కింద కూడా ఆ లోకం ఉన్నట్టుగా ఇంకా చెప్తూ ఉంటారు. ఏది ఏమైనా అక్కడ శక్తివంతులు, దైవ స్వరూపులు, మహిమాన్వితుల లోకం అది. వెళ్ళేవాళ్ళు కూడా ఆ స్థాయిలో ఆ స్థితిలో ఉంటే తప్ప అది కనబడదు, వాళ్ళు ఆహ్వానించరు. మనకి చదువుకున్నవాడు ఇంకొక చదువుకున్నవాడు ఉంటే తప్ప వాడికి కన్వే చేయగలుగుతాడు. మామూలుగా చదువుకోలేని వాడికి నేర్పించగలుగుతాడు. అక్కడ నేర్చుకుని అంతా ఒక స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు.
వాళ్ళ అనుమతి లేకుండా మనం వెళ్ళలేమా?
వాళ్ళు కనబడదు, మీకు ఆ లోకమే కనబడదు, శంబల అసలు కనబడదు. మీకు ఒక స్థాయి ఉంటే తప్ప అది కనబడదు. అప్పుడు వాళ్ళు ఆహ్వానిస్తారు, గుర్తిస్తారు. ఇప్పుడు రజనీకాంత్ గురువు గారు ఆయన ఫాలో అయ్యేటువంటి మరి స్వాములు యుక్తేశ్వరానంద వాళ్ళు కూడా ఉన్నారు.
మహావతార్
మరి వాళ్ళు కూడా ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు సజీవంగా ఆ శరీరాలతో మీకు ప్రత్యక్షం అవుతారు ఈ రోజుకి.
అదే
ఎందుకు అవుతారంటే అంత శక్తి కలిగిన వాళ్ళు.
అంటే కాంతి దేహాలతో ఉంటారంటారు, నిజమేనండి?
మామూలుగా కాంతి దేహాలతో ఉంటారు. వారు తలుచుకుంటే మీకే రూపం కావలిస్తే ఆ కామ రూప ధారణలో మీకు కనబడతారు.
అంటే బోయపాటి గారు నెక్స్ట్ సినిమాలో కామరూప ధారణ కూడా చూపిస్తారేమో,
చూపిస్తే మంచిది, ఎందుకంటే కరెక్ట్గా దానికి అనుసంధానం అవుతుంది. వాళ్ళు ఏదైనా ఏ రూపమైనా తీసుకోగలుగుతారు.
చూస్తారంటారా పార్ట్ 3 తీస్తే?
చూడ్డానికి ఆ తీసే విధానాన్ని బట్టి, ఇచ్చే ఇన్ఫర్మేషన్ని బట్టి, దాంట్లో కూడా సనాతన ధర్మాన్ని జోడించి తర్వాత దానివల్ల ఉపయోగాలు భావి భారత దేశానికి పనికొచ్చే విధంగా ఒక సన్నివేశాలు గనక పెడితే, ఆచరించడానికి యోగ్యంగా గనక పెడితే తప్పకుండా యోగ్యులో మనమంతా మరి తప్పకుండా దాన్ని మనం ఆచరించడానికి వీలుగా వాళ్ళు ప్లాన్ చేస్తే చూడ్డానికి అవకాశం ఉంటుంది.
చాలామంది చేసే విమర్శ ఏంటంటే ఈ సినిమాలో లాజిక్ లేదు అనే మాట ఎక్కువ వినిపిస్తుంది, మీరేమంటారు?
మహిమలకి, శక్తులకి, దైవ సంబంధించిన వాటికి లాజికల్ ఉండవు. దయచేసి అర్థం చేసుకోండి. ప్రత్యక్షం అవుతున్నాడంటే ఏం లాజిక్ అండి? మీరు మనసా వాచ పిలిస్తే దేవుడు ప్రత్యక్షం అవుతాడు.
అదే
గతంలో మన పురాణాల్లో దేవుళ్ళు ఎంతమంది ప్రత్యక్షం కాలేదు? అవన్నీ నమ్మినప్పుడు ఇది నమ్మాల్సిందే.
అదే.
లాజిక్ అనేటువంటి ఆ ఒక్క మాట కాదు, లాజిక్ కొన్నిటికి వర్తిస్తుంది. ఈ దేవుడి విషయంలో, శక్తుల విషయంలో వర్తించదు. ఎందుకంటే అది అతీతమైనటువంటిది, భావాతీతము, ధ్యానాతీతము, శక్తులకి అతీతమైనటువంటిది అది. అదే ఏమిటంటే దివ్య శక్తికి సంబంధించినటువంటిది. అవి మామూలు శక్తులు కావవి.
ఓకే.
మీకు అందరూ ఏదో మ్యాజిక్లు అంటే నేర్చుకుని చూపించవచ్చు, వాళ్ళు క్రియేట్ చేయగలుగుతారు. They are the creators, they are the destroyers. శివుడు అంటే ఎవరు? ఆయన అన్నీ చేయగలుగుతాడు. ఆయన గురించి మనం ఏది మాట్లాడడానికి అర్హత కూడా లేదు. దేవుళ్ళ గురించి మనం ఎక్కడ చర్చిస్తాం? దేవుళ్ళ గురించి మనం ఎక్కడ వారిని మరి పోల్చడానికి వీలుంది? శక్తులకి మామూలుగా ఆ స్థాయిలో ఉండేవాళ్ళు ఏమైనా చేయగలుగుతారు. దానికి లాజిక్కులు, మానవులకి లాజిక్కులు వస్తాయి, దేవుళ్ళకి రావు.
అదే
దేవుళ్ళు అసలు మహిమాన్విత శక్తి స్వరూపాలు కదండి.
గురుగారు చెప్పేది అదేనండి, ఈ సినిమా విషయంలో లాజిక్లు అవసరం లేదు. balakrishna గారు ఏం చేసినా ఇప్పుడు ట్రోల్ చేసే వాళ్ళకి ఏంటంటే సమాధానం ఇదే, ఇవి చేసినా హారతి ఇవ్వటం కానీ లేకపోతే అందులో సన్నివేశాలు కానీ అఘోరాలకు ఆ శక్తులు ఉంటాయి కాబట్టి దానికి లాజిక్తో పని లేదని చెప్తున్నారు గురుగారు.
అంటే వాళ్ళకి ఆ శక్తులు ప్రదర్శన చేయగలుగుతారు, చూపించగలుగుతారు. అసలు వాళ్ళకి అష్టసిద్ధులు చాలా చిన్న విషయం, ఇంకా అతీతంగా కూడా వాళ్ళ సాధనలో సంపాదిస్తారు. సాక్షాత్ శివస్వరూపులు.
అందుకని మనం ఒప్పుకోవాలి. ఆ వాళ్ళు చేసే పనులకి లాజిక్ అని పెట్టకూడదు, మిగిలిన వాటికి పెట్టండి.
అదే
ఇంకా వేరే ఏ వాటికి పెట్టినా లాజిక్ ఒప్పుకుంటాం. దేవుళ్ళ మహిమలకి లాజిక్ ఉండదు, లాజిక్ అనకూడదు.
అదే. Thank you గురుగారు.
అయ్యా శుభమస్తు.